ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల తొమ్మిదవ తేదీ, శ్రీ క్రోధి నామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమి, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలైంది. ఈ నెల నాలుగవ తేదీన ఈ లండన్ మహానగరానికి చేరుకోవటం జరిగింది. ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య రెండు వందల డెబ్భై ఆరు. ఈరోజు రెండు వందల డెబ్భై ఆరవ రోజు, రెండు వందల డెబ్భై ఆరవ భక్తి గీతాన్ని పాడుకొని ఆనందిద్దాం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా నలభై ఆరవ రోజు తొంభై ఒకటవ పద్యాన్ని, తొంభై రెండవ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. తొంభై ఒకటవ పద్యం. నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా బులకాంకురము మేన బుట్టువాడు, నయమైన నీ దివ్య నామకీర్తనములో నిమగ్నుడై దేహంబు మరచువాడు, ఫాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమునర్చువాడు, పాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్పించువాడు, హా పుండరీకాక్ష హా రామ హరియంచు వేట్కతో గేకలు వేయువాడు, చిత్తకమలంబునను నిన్ను చేర్చువాడు నీదు లోకమునందుండు నీరజాక్ష, నీదు లోకమునందుండు నీరజాక్ష, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇప్పుడు తొంభై రెండవ పద్యాన్ని, సీస పద్యం, ఇది కూడా పాడుకొని ఆనందిద్దాం. నిగమగోచర నేను నీకు మెప్పున మెప్పగునట్లు లెస్సగా పూజింపలేను. నిగమగోచర నేను నీకు మెప్పగునట్లు లెస్సగా పూజించలేను సుమ్మీ. నాకు తోచిన భూషణములు పెట్టెదనన్న గౌస్తుభమణి నీకు గలదు ముందే. భక్ష్యభోజ్యముల నర్పణము చేసెదనన్న భక్ష్యభోజ్యముల నర్ నర్పణము చేసెదనన్న నీవు పెట్టితి సుధా నిర్జరులకు. గలిమి కొద్దిగా కానుకలు నొసంగదనన్న భార్గవీదేవిని భార్యయ్యే. నన్ని గలవాడనఖిల లోకాధిపతివి, నీకు భూషణాదులను బెట్ట నేనెంత వాడా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.